అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాట సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనము చివర్లో, ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా, ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా. ఆమె ఎవరు? ఆమె పేరు హన్నా. ఎల్కానా అని ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక భార్య పేరు, పెద్దదాని పేరు పెనిన్నా, పెద్ద ఆవిడ పేరు. రెండో ఆవిడ పేరు హన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగారు, ఎంతో సంతోషంగా ఉంటుంది. అయితే తన సంతోషాన్ని దేవునిలో గడపకుండా, దేవుడు తనకు చేసిన కార్యాన్ని బట్టి స్తుతించకుండా ప్రక్కనున్న హన్నాను బాధ పెట్టే పరిస్థితి. ఎందుకు బాధ పెడుతుంది? హన్నాకు బిడ్డలు లేరు, పిల్లలు లేరు. ఎల్కానా 10 మంది పిల్లలతో సమానం నువ్వు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని ఆమెను ఓదార్స్తూ ప్రేమగా తన సొంత బిడ్డలాగా, చిన్న బిడ్డలాగా చూసుకుంటున్నాడు. అయినప్పటికీ ఈ పెనిన్నా వలన విసుగు చెందినదై ఎంతో వేదన పడుతూ దుఃఖపడుతూ ఉండే సమయంలో హన్నా ఏం చేసింది? యెహోవా సన్నిధికి వెళ్ళింది. మరి ఈ సమయంలోనే వెళ్తుందా, అంతకు ముందు వెళ్ళలేదా అంటే, ఆమె దేవుని ఎరిగిన మనిషి, దేవుని కృప తెలుసుకున్న వ్యక్తి హన్నా. అయితే ఆమె ఎంతో భారమైన హృదయం కలిగి, భారభరితమైన తన హృదయము నిండిన దాన్ని బట్టి ఎక్కడికి వెళ్ళింది? యెహోవా సన్నిధికి వెళ్ళింది. ఆమె యెహోవా సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయగా, ఆమె యెహోవా సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. హన్నా బాధను చూశాడు. ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె కుమారుని, ఆమె బిడ్డలు లేరని ఆ విన్నపము, తన బాధ, తన వేదన, తన పరిస్థితి, తన సమస్యను దేవునికి తెలియజేసింది. ఎవరికి తెలియజేయలేదు, వేరొకరి దగ్గరికి వెళ్ళలేదు, మందుల దగ్గరికి వెళ్ళలేదు, వేరొక చోటుకి వెళ్ళలేదు. కేవలము దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసింది. 30 వచనం చూడండి. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 30 వచనం. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని. ఆమె గర్భం ధరించడం జరిగింది, దినములు నిండాయి, ఆమె కుమారుని కనడం జరిగింది. ఆ కుమారునికి సమూయేలు అని పేరు పెట్టింది. సమూయేలు ఎవరు? గొప్ప ప్రవక్త, గొప్ప దైవజనుడు, ఇశ్రాయేలీలకు గొప్ప, అసలు ఎలా చెప్పాలి అంటే ఆయన మాట లేనిదే ఆ ఇశ్రాయేలీల యొక్క రాజు ముందుకు కదిలేవాడు కాదు. ఆయన ఒక అడుగు వెనక్కి వేయాలన్నా, ముందుకు వేయాలన్నా, ఒక రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాలన్నా, వెళ్ళకూడదన్నా, ఎవరి యొక్క సలహా తీసుకోవడం జరిగేది? సమూయేలు యొక్క సలహా. సమూయేలు దేవుణ్ణి అడిగేవాడు, తండ్రి ఈ యొక్క నీ బిడ్డలైన వారు వెళ్ళాలా వెళ్ళకూడదా అని దేవుని దగ్గర మొరపెట్టి ఆ యొక్క జవాబు రాజుకి చెప్పడం జరిగేది. ఆ యొక్క కాలంలో ఎంతో సుఖము సౌఖ్యము కలిగిన రాజ్యమై ఉంది. ఆ గడిచిన కాలంలో, ఆ రాజు యొక్క కాలంలో. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, హన్నాకు బిడ్డలు లేని ఒక సమస్య కారణమైంది. మరి నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో రకరకాల సమస్యలు. ప్రతి మనిషికి ఒక సమస్య. చిన్న బిడ్డల దగ్గర నుంచి పెద్దవారి వరకు, వృద్ధాప్యం వరకు. చిన్న బిడ్డలకు ఏం సమస్య? చదువు సమస్య. వారు పాపం ఎంతో కష్టపడి చదువుతారు. వేసవి కాలంలో, ఇప్పుడు ఎండాకాలం కష్టపడి వెళ్తున్నారు. వారికి అది సమస్య, చదువు అనే సమస్య. అలాగే పెద్దవారికి అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలాగా రకరకాల సమస్యలతో కృంగిపోయి, వేసారిపోయి, విసిగిపోయిన జీవితాలను కలిగి ఉన్న మనము ఎక్కడికి వెళ్ళాలి? యెహోవా సన్నిధికి వెళ్ళాలి. హన్నా యెహోవా సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి జయం పొందింది. మరి మన సమస్యల నుంచి విడుదల కలగాలి అంటే మనం కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయడం ద్వారా మన సమస్యల నుంచి మనము నెమ్మది పొందుతాము. మన సమస్యలు మనకు దూరమయ్యేలాగా దేవుడు చేస్తాడు. హన్నా సమస్యను దేవుడు దూరం చేశాడు, గర్భాన్ని తెరిచాడు. నెలలు నిండినదే కుమారుని కని ఎంతో సంతోషభరితురాలైంది. నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో మన హృదయాలు సంతోషంతో నిండాలి అంటే మనము ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళి మన సమస్యలను దేవునికి తెలియజేయాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, హన్నా నీ సన్నిధికి వెళ్ళి ప్రభా మొరపెట్టిందయ్యా. ఆ మొరను తండ్రి నువ్వు విన్నావయ్యా. తండ్రి, ఆ బిడ్డ యొక్క ప్రభా నాయన వేదనను తండ్రి నువ్వు చూసావయ్యా. హన్నా వేదన చూసి ప్రభా నాయన నువ్వు కరుణించి నీ కటాక్షము తండ్రి హన్నాపై ఉంచి ప్రభా నాయన గొప్ప కుమారుని కలుగ చేసావయ్యా. గొప్ప ప్రవక్త అయ్యా సమూయేలు, దైవజనుడు ప్రభా నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మా జీవితంలో, మా అందరి జీవితంలో, వాక్యం వింటున్న మా అందరి కుటుంబాల్లో ఏదో ఒక సమస్య తండ్రి, అన్నీ ఉన్నప్పటికీ ప్రభా ఏదో ఒక సమస్య తండ్రి వెంటాడుతూ ఉండే పరిస్థితిని ప్రభా నీ సన్నిధికి వెళ్ళి నీకు తెలియజేస్తే విడుదల కలుగ చేసే దేవుడు అయ్యా తండ్రి. నీ సన్నిధికి నడిపించండి ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థన చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన, నువ్వు నడిపిస్తే మేము వెళ్ళగలమయ్యా. నడిపించే దేవుడు నువ్వయ్యా తండ్రి. సమస్యలు తీర్చే దేవుడు నువ్వయ్యా తండ్రి. తండ్రి, ఇంట్లో ఎంత ప్రార్థన చేసినా కాదు కానీ ప్రభా, నీ సన్నిధిలో ప్రార్థన చేసే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధికి నడిపించండి అయ్యా. నీ ముఖ దర్శనం చేసుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవులతో నింపండి అయ్యా తండ్రి. ఎండ వేడి నుండి తప్పించండి ప్రభా. నీ చల్లని హస్తాల్లో ప్రభా ఉంచండి ప్రభా. తండ్రి నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.